హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తం ఇవాళ ఈ వీడియోలో Telangana and AP and all India లెవెల్లో అంగన్వాడీ వేకెన్సీస్ వివరాలకు సంబంధించి అండ్ రిక్రూట్మెంట్స్ ఎప్పటిలోకి వస్తాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ కూడా మనం చూస్తున్నాం. మీరు స్క్రీన్లో కూడా లైవ్లో క్లియర్గా చూస్తున్నాం. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, ఇక్కడ మీరు క్లియర్గా స్క్రీన్లో చూస్తున్నారు wcd.nic.in Anganwadi భర్తీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ 2025 అని చెప్పేసి. సో ఇక్కడ regarding to Anganwadi recruitment 2025 department వచ్చేసి women and child department. Total post expectation మనకు 40,000 ప్లస్, అంటే 65,000 వరకు వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంది. అప్లికేషన్ ఛాన్స్ వచ్చేసి ఆన్లైన్లో అప్లై చేయొచ్చు మరియు ఆఫ్లైన్లో కూడా అప్లై చేయొచ్చు. So application form date details available సూన్లో కాదు, ఆల్రెడీ అవైలబుల్ సూన్లోనే కాదు, ఆల్రెడీ అప్లికేషన్ మనకు అందుబాటులోనే ఉంది, అవైలబుల్ సూన్లోనే ఉంది. సూన్ కాదు, ఆల్రెడీ వచ్చేసింది. వీడియో కింద లింక్ చూడండి. వేకెన్సీ డీటెయిల్స్ కూడా మీకు క్లియర్గా వీడియో కింద లింక్ ఇచ్చాము. Post Anganwadi worker, helper, teacher, supervisor and ASHA worker ఇతరత్ర ఉద్యోగాలు ఉన్నాయి. జాబ్ లొకేషన్ మీ హోమ్ టౌన్లో, అంటే మీ సొంత గ్రామంలోనే, మీ సొంత జిల్లాలో, మీ సొంత గ్రామంలోనే ఈ ఉద్యోగాలు దక్కేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మహిళా అభ్యర్థులకు ఇవి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. రిక్రూట్మెంట్ టైప్ ఏంటంటే స్టేట్ లెవెల్లోనే, మన సొంత రాష్ట్రంలోనే ప్రభుత్వ ఉద్యోగాలు పొందేటువంటి ఆస్కారం, చక్కటి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక అంగన్వాడీ వర్కర్ల యొక్క శాలరీ, జస్ట్ అంగన్వాడీ వర్కర్లకు 8,000 నుంచి 18,000 వరకు వర్కర్ల శాలరీ ఉంటాయి. మిగతా పర్టికులర్ డీటెయిల్స్ కోసం మీరు అఫీషియల్ వెబ్సైట్ కనుక వన్స్ చూడండి, wcd.nic.in ఈ అఫీషియల్ వెబ్సైట్ని మీరు సందర్శించండి, లేదా మీకు వీడియో కింద లింక్ చాలా క్లియర్గా ఇచ్చామండి. ఇక మిగతా వర్కర్లకు సంబంధించి మిగతా డీటెయిల్స్ కనుక చూస్తే ఇక్కడ అంటే అక్కడ event name, date, notification release, update soon, application start, update soon, last date update soon, departments ఇవన్నీ అప్డేట్ సూన్లో ఉన్నాయి కానీ బట్ చాలా అవైలబుల్ సూన్లోనే ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. ఇక అంగన్వాడీ వేకెన్సీ స్టేట్ వైజ్గా డీటెయిల్ కనుక పరిశీలిస్తే ఏ స్టేట్లో ఎక్కడెక్కడ విని వేకెన్సీ ఉన్నాయి అంటే ఫస్ట్ యూపీలో ఉత్తరప్రదేశ్లో 5,000, MP Madhya Pradesh 4,000, Bihar 3,500, West Bengal 3,000, Maharashtra 2,500, Gujarat 2,000, Rajasthan 2,500, Tamil Nadu 1,500, Andhra Pradesh 1500, Telangana 1200, Karnataka 1500. ముఖ్యంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో 1500 మరియు తెలంగాణలో 1200 ఖాళీలకు సంబంధించి సెపరేట్గా మీకు లింక్ కూడా వీడియో కింద ఇచ్చాము. ఇక కర్ణాటక 15, ఒడిస్సా 1200, పంజాబ్ 1000, ఛత్తీస్గఢ్ 1000, ఉత్తరాఖండ్ 800, హర్యానా 800, జార్ఖండ్ 900, కేరళ 600, అస్సాం 600, ఢిల్లీ 500. టోటల్గా మనకి 40,000 పోస్టులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కొన్ని జిల్లాల వారీగా ఆల్రెడీ అండ్ రాష్ట్రాల వారీగా రిలీజ్ చేశారు కూడా. ఓకే, అండ్ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా రిలీజ్ అయ్యాయి. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ రూపంలో లభ్యమవుతుంది. ఇక అభ్యర్థులకు అంగన్వాడీ జాబ్ వేకెన్సీ అప్లికేషన్ సంబంధించి కావాల్సినటువంటి అంటే అంగన్వాడీ యొక్క అప్లికేషన్ రిక్రూట్మెంట్, అలాగే 18 to 40 years ఉండాలి, 10th class pass అయితే సరిపోతుంది. అండ్ మీ అంటే లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలి. మిగతా సూపర్వైజర్ పోస్టులు అయితే డిగ్రీ స్టాండర్డ్ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే కావాల్సిన డాక్యుమెంట్స్ చాలా క్లియర్గా ఇచ్చారు ఇక్కడ. అప్లికేషన్ అండ్ ఆధార్ కార్డ్ ఇచ్చారు, అండ్ డాక్యుమెంట్ సర్టిఫికేట్ కావాలి, అండ్ డైనమికల్ సర్టిఫికేట్, దాంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, educational certificate and passport size photo రెండు ఫొటోస్ మాత్రం రెండు కావాలి, mobile number, email ID and candidate యొక్క సిగ్నేచర్ తప్పకుండా పే చేయాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదా మీ జిల్లా అంటే మహిళా శిశు సంక్షేమ శాఖ ముఖ్యంగా కలెక్టర్ ఆఫీస్లో దానికి సెపరేట్గా ఒక శాఖ కేటాయించారు, అక్కడ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి తేదీల వారీగా మనకి ఫిబ్రవరి చివరి వారం నుంచి దీన్ని మార్చ్ మొదటి వారం వరకు కూడా అప్లై చేసుకునేటువంటి ఛాన్సెస్ని ఇచ్చారు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే 10th క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్ యొక్క మెరిట్ ఆధారంగా, అలాగే ఏజీలో సీనియారిటీ అండ్ లోకల్ క్యాండిడేట్ని బట్టి అక్కడ సెలక్షన్ చేయడం జరుగుతుంది. మిగతా notification PDF link and application link అన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశామండి. వన్స్ మీరు ఓపెన్ చేసి చూడండి. దీంట్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తించండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.